Tarot divine messages. Dear viewers, మీ బ్రదర్ ఫిగర్ మీ విషయంలో కొత్తగా చేస్తున్న కుట్ర ఏంటి, ఏ విధంగా కుట్ర చేస్తున్నారు, ప్రస్తుతం వారి ప్లాన్లు ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ వారికే వెనక్కి వెళ్ళిపోయాయంట. ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ కర్మ ఎలా అనుభవిస్తున్నారు అనేది నేను ఛానల్లో రీడింగ్ చేశానండి, అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మన కలెక్టివ్ వారి యొక్క బ్రదర్ ఫిగర్ చేస్తున్న కొత్త కుట్రలు ఏంటి, ప్రస్తుతం వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి. న్యూ బిగినింగ్ అంటండి, మళ్ళీ ఏదో ఒకటి క్రియేట్ చేయాలి మీ లైఫ్లో, మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి కొత్తగా ఏదో ఆలోచిస్తున్నారంట. ఏంటిది ఏంజిల్ అది? It's nothing. వాళ్ళు సాధించింది ఏదీ లేదు. వారి ఆలోచనల ద్వారా, వారి కుట్రల ద్వారా, వారు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా సాధించింది ఏమీ లేదు, నథింగ్ అని చెప్తున్నారండి. అండ్ అన్ప్రిడిక్టబుల్ అంటే ఏంటంటే వారి యొక్క కర్మని వాళ్ళు హెవీగా అనుభవిస్తారు. దాని ద్వారా వారు చేయాలనుకున్న పనుల ద్వారా వారికి ఏమన్నా జరగచ్చు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఎస్, మీరు కమ్యూనికేట్ చేస్తున్నారు కదా, మాట్లాడుతున్నారు కదా, మీకు మాట రాకూడదు అంటే మీరు చేస్తున్న పనిలో ఇప్పుడు మీరు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నా, ఇంకో ఫీల్డ్లో ఉన్నా, సేల్స్ ఫీల్డ్లో ఉన్నా, ఏదైనా వర్క్ చేస్తున్నా వేరే వాళ్ళతో మాట్లాడడానికి రాకూడదు. మీరు ఏ పని చేస్తున్నా సరే మీకు కమ్యూనికేషన్ లేకుండా చేయాలి. మీరు చేస్తున్న దాంట్లో మీకు క్లారిటీ లేకుండా చేయాలి. ఒకటికి రెండు సార్లు తడబడేలాగా లేదా మాట్లాడుతున్నది క్లియర్గా లేకుండా చేసేలాగా చేయాలి అని చెప్పి రూట్ వేస్తున్నారంటండి, ప్లాన్ చేస్తున్నారంట, మ్యాప్స్ వేస్తున్నారంట, ఎలా ఎలా చేయాలి అని చెప్పి ప్లాన్లు వేస్తున్నారంట. మీరు చేస్తున్న పనిలో మీకు మాట్లాడే ఒక కమ్యూనికేషన్ చేయడానికి కూడా ఎవరిని లేకుండా చేయాలనుకుంటున్నారంట. అంటే మీరు మాట్లాడడానికి కూడా ఇంకొక పర్సన్ తోడు ఉండకూడదు, అలాగే మీరు కూడా ఎవరితోని మాట్లాడకూడదు. ఆ విధంగా అందరినీ కూడా దూరంగా పెట్టేలాగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మిమ్మల్ని అందరూ దూరం పెట్టేలాగా, మీరు అందరినీ దూరం పెట్టేలాగా ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. సో దాని ద్వారా ఎవరు మీతో మాట్లాడకపోతే మీకు ఎవరు హెల్ప్ చేయలేరు, మీరు సింగిల్గా ఉంటారు కాబట్టి వాళ్ళు నాకు నచ్చినట్టు మ్యానిపులేట్ చేయొచ్చు, డ్రామాలు ఆడొచ్చు అనుకుంటున్నారంట. ఈ విషయంలో వాళ్ళ జీవితం అనేది అన్ప్రెడిక్టబుల్ అండి, ఏమైనా జరగచ్చు. Tower moment, big tower moment అండి. ఎస్, మీ జోలికి వచ్చి ఈ విధంగా మీరు చేస్తున్న పనిని మీ లైఫ్లో మీకు రావాల్సిన దాన్ని రాకుండా చేస్తున్నందుకు, రాకుండా చేయడానికి వాళ్ళు రూట్స్ వేస్తున్నందుకు వాళ్ళ కర్మ అనేది చాలా హెవీగా అనుభవిస్తారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇంకా వాళ్ళ కుట్రలు ఏంటి? ఎస్, వారికైతే డైరెక్ట్గా మీతో మాట్లాడే అవకాశం లేదండి. డైరెక్ట్గా మీతో మాట్లాడే అవకాశం లేదు, మీరు చేస్తున్న పనిని అడ్డపడే అవకాశం లేదు. అందుకని చెప్పి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అబ్జర్వ్ చేయటం, ఫాలో చేయటం, మీరు చేస్తున్న పని ఎవరితో అన్నా పెట్టుకుంటే వాళ్ళతో మాట్లాడి ఆ పనిని ఆపేయటం, చిన్న విషయాల కాడి నుంచి పెద్ద పని వరకు ఇంటర్నెట్లో కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, ఏ ఒక్క స్నేహితుడు ఏ హెల్ప్ కూడా మీకు లేకుండా చేయటం, ఈ విధంగా ఆలోచిస్తున్నారంట. ప్రతి దానికి అడ్డంకులు కలిగించడానికి ప్రయత్నిస్తున్నారంట. అసలు మీరు ఏ పని చేసుకోవడానికి లేకుండా మీ పరువు తీయాలి. ఒక పక్క నుంచి వాళ్ళు పనులు ఆపుతున్నారు, ముందుకెళ్లకుండా చేయడానికి చూస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్ యొక్క బ్రదర్ ఫిగర్ ఏ విధంగా? ఎస్, మీరు విక్టరీ సాధించకుండా చేద్దాం అనుకుంటున్నారంట. మీ పరువు తీద్దాము అని చెప్పి న్యూ బిగినింగ్ అంటండి. మిమ్మల్ని లైఫ్లో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజెంట్ మీరు ఒక యువరాణిలాగా ఉన్నారు. మీ ఎనర్జీలో, మీరు చేస్తున్న పనిలో మీకు ఆ ఎనర్జీ కనిపిస్తుంది. ఒక హుందాతనం, మీరు చేస్తున్న దాంట్లో నిజాయితీ కనిపిస్తుంది. అందుకని మీకు డబ్బులు రాకుండా చేయడం కోసం డబ్బులు పోయేలాగా చేయడానికి చేస్తున్నారంట నెగిటివ్ ఎనర్జీస్. డబ్బులు రాకుండా చేయాలి, భవిష్యత్తులో వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట మీ బ్రదర్ ఫిగర్ అండి. పార్ట్నర్షిప్కి సంబంధించి, మీ సోల్మేట్కి సంబంధించి టైం కోసం ఎదురు చూస్తున్నారంటండి. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ సంబంధించి ఎవరు మ్యారేజ్ చేసుకుంటారు అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ విషయంలో టైం కోసం చూస్తున్నారంట. ఎందుకు ఏంజిల్? మీకు సపోర్ట్ ఉంటే మీరు లైఫ్లో అన్నీ సాధించేస్తారు, అన్నీ చేసేసుకుంటారు అని చెప్పి మీకు చాలా అవకాశాలు పెరిగిపోతాయి, సపోర్ట్ పెరుగుతుంది. అందుకని మీకు మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకముందే, మ్యారేజ్ అయిన వాళ్ళకి మా పార్ట్నర్ లేనప్పుడు మిమ్మల్ని తప్పించాలి అని కుట్రలు చేస్తారంట. భవిష్యత్తులో బాధ పెట్టాలి, ఏడిపించాలి అని చెప్పి కుట్రలు చేస్తారంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నారు, రూట్లు వేస్తున్నారు మిమ్మల్ని ఏడిపించడం కోసం. సెలబ్రేషన్ని తలకిందులు చేయడాన్ని ఎవరూ ఆపడానికి వీల్లేదు. ఎలాగైనా సరే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఇన్వాల్వ్ చేయాలి, మీకు మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకుండా చేయాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నాడు. ఫ్యూచర్లో అలాంటి ప్రయత్నాలు కూడా చేస్తారంట, అవకాశంగా తీసుకోవడానికి కూడా ప్రయత్నిస్తారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. నిలబడకుండా చేయాలి లైఫ్లో. ఓవరాల్గా మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ ఉండకూడదు, మీకు ఎవ్వరూ సహాయం చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట.
ఎలాగైనా సరే మీరు లైఫ్లో నిలబడకుండా చేసేయాలి అని చెప్పి కుట్రలు చేస్తూ ఉంటారంట, వర్క్ ఆన్ చేస్తూ ఉంటారంట. మీరు చేస్తున్న పని మీద మీ పనిని ఆపడానికి, అందులో సక్సెస్ కాకుండా చేయడానికి ప్రస్తుతం వర్క్ చేస్తున్నారంటండి. మీకు డబ్బులు రాకుండా చేయాలి, ఇన్కమ్ సోర్స్ అనేది లేకుండా చేసేయాలని ప్రయత్నిస్తున్నారంట. ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ అయితే చేయలేరండి, అనుకుంది జరగలేదు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో ప్రజెంట్ ఈ మూమెంట్ అండి, వాళ్ళు అనుకుంది జరగలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మనీ రొటేషన్ చేస్తున్నారంట, వేరే వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారంట. నార్మల్గా ఉన్న వాళ్ళ పీపుల్స్ మధ్యలో గొడవలు పెట్టడానికి డబ్బులు ఇస్తున్నారంట, తీసుకొని వాళ్ళు కూడా గొడవలు పెడుతున్నారంట. వేగంగా అంటే వేగంగా మీ లైఫ్ని ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలని చెప్పి పాస్ట్ పర్సన్ చూస్తున్నారండి. మీ బ్రదర్ ఫిగర్తో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పాత పర్సన్తో కలిసి చూస్తున్నారండి. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. స్టక్ అయ్యేలా చేయాలి అని గొడవలు పెట్టుకోవడానికి అవకాశం లేదు, అందుకని చెప్పి స్పైయింగ్ చేస్తున్నారంట. జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా చేయాలి అని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని రిలాక్స్ చేయాలి అనుకున్నారు. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి పడేశారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు పెట్టుబడి లాభాలు రాకుండా చేయడానికి చూస్తున్నారంట. New beginning. Angel, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు అనుకుంది కరెక్ట్ అండి. మీ లైఫ్లో విక్టరీ కన్ఫర్మ్. విక్టరీని వీళ్ళు ఆపలేరు, ఛాన్స్ లేదు, ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు, డివైన్ పర్మిషన్ లేదు. మీకు మ్యారేజ్ కన్ఫర్మ్ సోల్మేట్తో, మీరు మీ ఫ్యామిలీతో మీ పార్ట్నర్తో కలిసి ఉండడం కన్ఫర్మ్. పాస్ట్ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, చీట్ చేయాలి అనుకున్నందుకు డివైన్ వాళ్ళని మీ లైఫ్లోంచి రిమూవ్ చేసేసారండి. మీ లైఫ్ని వాళ్ళు స్పాయిల్ చేయకముందే మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేసేసారు, మీ దగ్గరికి కూడా రానివ్వలేదు. అందుకని చెప్పి ప్రజెంట్ ఎదురు చూస్తున్నారంటే మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి, జీవితంలో ఏది కాకుండా చేయాలి అని చెప్పి మీకు ఎలాగైనా జీవితంలో అన్యాయం చేయాలి అని చూస్తున్నారంటండి. బాధ పెట్టడానికి అవకాశం లేదు. ఈ ప్రాసెస్లో మీ యొక్క ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెట్టేలా చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని చెప్పి old person, old house owners అని ఆలోచిస్తున్నారంట. Take as reason direct message అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి, అండ్ నైబర్స్ కూడా అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి బ్యాక్ స్టంప్ వేసి మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఇల్లీగల్ పనుల్లో వాళ్ళు దొరికిపోయారు. వారు ఏంటి అనేది వాళ్ళకి అర్థం, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థమైపోయింది. సో వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారంట. డైరెక్ట్గా మళ్ళీ ఇన్వాల్వ్ అయితే వాళ్ళు మళ్ళీ ఇంకో దాంట్లో కొత్త ప్రాబ్లమ్స్లో ఇరుక్కోవాల్సి వస్తుందని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారంట. అండ్ మీరు విక్టరీ కనిపిస్తుందండి మీ లైఫ్లో. హ్యాపీగా ఉన్నారు మీరు, చాలా జాలీగా ఉన్నారు. వాళ్ళెవరు కూడా మిమ్మల్ని ఏ రకంగా ఏమీ చేయలేరండి, ఛాన్సే లేదు. ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు, బాధ పెట్టలేరు. చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. ప్రజెంట్ మీరెంత స్ట్రాంగ్ అని వీళ్ళెవరు కూడా ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. నార్మల్గా ఇన్నోసెంట్గా కనిపిస్తే ఒక ఆట ఆడేసుకోవచ్చని, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని జీవితాలను తలకిందులు చేసేయచ్చని కలలు కన్నారు. చాలా సంవత్సరాలుగా మీతో ఎమోషనల్ డ్రామా ఆడారు. ప్రస్తుతం అయితే ఛాన్స్ లేదు. మీరు న్యూ బర్త్ అండి, మళ్ళీ బర్త్. ఈ లైఫ్ టైం జస్టిస్ అండి. మీ జస్టిస్ని ఎవరు ఆపలేరు. మీరు ఇంకా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ప్రజెంట్ ఒక లాయన్లా కనిపిస్తున్నారు. మీరు ఒక గొర్రెపిల్ల అనుకున్నారు, కానీ కాదు. ఓకేనా? మీ డివైన్ సపోర్ట్ మీకు చాలా హెవీగా ఉందండి. అండ్ మీ డివైన్కి, మీ అమ్మవారికి, మీ గ్రామ దేవతలకి అందరికీ thanks చెప్పండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. రీసెంట్గా కూడా ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. Thank you for watching.